మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకుడు జువ్వాడి కృష్ణారావు ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోరుట్ల నియోజకవర్గంలో మక్కల కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయని రైతులు దళారుల మోసాలకు గురి కాకుండా నేరుగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలోనే మక్కలు విక్రయించాలని పిలుపునిచ్చారు మక్కల కొనుగోలు కేంద్రాలు నాలుగు మండలాల్లో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి మక్కల కొనుగోలు స్టార్ట్ అయింది కాబట్టి ఇరవై నాలుగు వందల మద్దతు ధరతో పాటు మీరందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని అదేవిధంగా దీనికి మంజూరుకు సహకరించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు శ్రీధర్బాబు గారు మేమందరూ వీరందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరిగింది అదేవిధంగా ఎమ్మెల్యేలు అయినటువంటి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ గారు వేములవాడ ఎమ్మెల్యే విప్పు ఆది శ్రీనివాస్ గారు అదేవిధంగా మానకొండూరు ఎమ్మెల్యే కబంపల్లి సత్యనారాయణ గారు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు వీళ్ళందరికీ కూడా మా గురుట్ల నియోజకవర్గ రైతుల పక్షాన తెలియస్తున్నాను ఏదైతే రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదనడానికి ఇది పెద్ద నిదర్శనం అదేవిధంగా మొన్న క్యాబినెట్లో కూడా మంత్రివర్గం ఈ వచ్చే సన్నబడ్లకు ఐదు వందలు బోనస్ ఇస్తామని శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు మంత్రివర్గం తీర్మానం చేయడం అనేది ఒక సంతోషకరమైన విషయం ఈ రాబో కాలంలో రైతులందరూ కూడా ఏకకాలం ఎందుకంటే మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఎట్ టైంలో ఇస్తామని మంత్రివర్గం తీర్మానం చేసి చెప్పడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా రైతు ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాకు ముఖ్యంగా మాకు ఇక్కడ మొక్క జొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినందుకు మా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇంకొక విషయం ఏంటంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు ఏదున్న ముఖ్యమంత్రి గారి మీద కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రతిసారి విమర్శలకు దిగడం జరుగుతుంది మీరు ఎలక్షన్స్లో మాట్లాడిన మాట ఏమన్నారు మీరు నియోజకవర్గంలోనే నేను ఇరవై నాలుగు గంటలు ఉంటా నేను ఇక్కడనే అందరితోటి సమస్యలు ప్రజలలో మెగులుతా అని చెప్పి చెప్పి ఇవాళను మీరు నియోజకవర్గంలో ఉండకుండా చుట్టపు చూపుగా వస్తూ నియోజకవర్గానికి వచ్చి షాదీ ముబారక్ చెక్కులు ఇచ్చుకుంటూ అదేవిధంగా సీఎంఆర్ఎఫ్ చెక్లు ఇచ్చుకుంటూ ముఖ్యమంత్రి గారి మీద విమర్శలు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మీ మీరు బతుకమ్మ పేటెంట్ అని చెప్తారు మరి బతుకమ్మ పండుగకు కనీసం మెట్పెళ్ళి కావచ్చు కొరుట్లలో కావచ్చు ఎందుకు రాలేదు నువ్వు ఇక్కడ ఉండటో ఇరవై నాలుగు గంటలు ఉండేటోనికి అంత సమయం లేదా ప్రజలను నువ్వు ఏ విధంగా మభ్యపెట్టావు ఐదు రూపాయల భోజనం అన్నావు ఐదు రూపాయల భోజనం నువ్వెంత బాకీ ఉన్నావు కొరుట్లని యోచుకోవాలిగా ప్రజలకు నేను అడుగుతున్నా కొరుట్ల మెంపల్లిలో పెట్టినావు కదా ఐదు రూపాయల భోజనం నువ్వు ఒకరోజు ఒక నెల ఒక నెలనో రెండు నెలలో ఇచ్చేసి ఐదు రూపాయల భోజనం బంద్ చేసి ఓట్లు పడంగానే గెలవంగానే ఐదు రూపాయల భోజనం బంద్ చేసి నువ్వెంత బాకీ ఉన్నావు ఇప్పుడు ప్రజలకు చెప్పాలి అదేవిధంగా కేసీఆర్ ఫా ఫామ్ హౌస్ పాలన బాగుందా నేను అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారు ప్రజా భాగంగా ప్రతి దగ్గరికి వెళ్తూ ప్రతి కార్యక్రమాన్ని అటెండ్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇది ప్రజాపాలనలో అందరికీ ప్రజాపాలన ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలా ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉంటే పద్దెనిమిది గంటలు రాత్రి వెనక ప్రజల వెనక ప్రజల్లో తిరుగుతూ ప్రజల్లో మెలుగుతూ పనిచేస్తూ ఉంటే మీకు ఫామ్ హౌస్ పాలన నచ్చిందా ఫామ్ హౌస్లో ఉంటూ కేసీఆర్ మీ గజ్వెల్ల ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రజలకు ఒక్కరోజు బయటకొచ్చి వాళ్ళ బాగోగులు తెలుసుకోవడం లేదు నీకు ఎందుకు ఓట్లు వేయాలి కేసీఆర్కి ఎందుకట్లు వేయాలి ప్రజలు ఈ విధంగా మీరు ప్రజలను పట్టించే అబద్ధాలతో ప్రచారం చేస్తూ ఏదో మేము రైతుల పక్షాన అని మీ తండ్రి గారు ఏమన్నారు తెలుసా ఆ రోజు ధర్నా మక్క మక్కల కొనుగోలు కేంద్రాలు కోసం ధర్నా చేసి ర్యాలీగా పోతుంటే వాళ్ళ మీద కేసులు పెట్టిన చరిత్ర మీ కల్వకొండ కుటుంబాన్ని దోతులు కొట్టుకున్న వాళ్ళే రైతులని మాట్లాడిందని మీ తండ్రి గారు విద్యాసాగర్ రావు గారు ఇప్పుడు ఇప్పటికి కూడా వాళ్ళ మీద కేసులు పెడితే ఆ రైతులు కోట్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఇప్పటికి కూడా అదేవిధంగా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తా అని షుగర్ ఫ్యాక్టరీ నడిచే షుగర్ ఫ్యాక్టరీని మూసేసిన ఉరేసుకుంటా అన్న మీ తండ్రి ఎక్కడ పోయిండు ఇవన్నీ మీ హామీలు ప్రజలు మర్చిపోయినారా నేను ఇదే అడుగుతున్నా సంజయ్ని సంజయ్ గారు మీరు నియోజకవర్గంలో ఉండి నియోజకవర్గంలో ప్రజల సాధక బాధకాలను గుర్తించి ఇక్కడనే ఉండాలి నేను ఇక్కడనే ఉంటా నేను ఇక్కడనే ఉంటా నేను ఇక్కడనే ఉంటా నేను ఓట్లు అడుగుతుంది కదా మరి ఇప్పుడు ఎందుకు కనబడతలేవు నిన్న దీపావళి పండుగ దీపావళి పండుగ రోజు ఇక్కడ ఎందుకు ఉండలేదు కొర్ర మెట్పల్లిలో ఎందుకు ఉండలేదు నేను ఇది ప్రజలు కూడా గమనించాలని ఈ వీళ్ళ కల్వకుంట్ల దొంగ మాటలను నమ్మద్దని నేను ప్రజలను కోరుతా ఉన్నాను